ఈ రోజు వరి నారు నాటాము. రాత్రి ఫుల్ గా వర్షం పడడంతో వరి పొలాలన్నీ ఫుల్ గా మునిగిపోయాయి. మునిగిపోయిన పొలాలని చూడ్డానికి మేమైతే అక్కడికి వెళ్ళాము. అక్కడ చూస్తే అదో మినీ వాటర్ వరల్డ్ లాగే ఉంది. ఎటు చూసినా వాటరే ఉన్నాయి. అది సముద్రమా పొలమా కూడా అర్థం అవ్వలేదు. మధ్యలో రోడ్లో నించుంటే అటు వాటర్ ఇటు వాటర్ మొత్తం కంబైండ్ అయిపోతున్నాయి. పొలాల్లోకి దిగితే మనల్ని మొత్తం ముంచేస్తుంది, అంతలా వచ్చేసాయి వాటర్ అన్ని. ఆల్మోస్ట్ అన్ని ఊర్లలో వర్షం పడుతుంది కదా, మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. అక్కడే ఒక పొలంలో వరి నారు నాటాము. సింపుల్ గా మనం షాప్ కెళ్ళి రైస్ బ్యాగ్ కొనుక్కుంటాము. దాని వెనకాల ఉండే కష్టం ఓన్లీ రైతుకు మాత్రమే తెలుస్తుంది. వర్షం ఎక్కువ పడినా పడకపోయినా రూమ్ లో లైట్ ఫ్యాన్ వేసుకొని పడుకుంటాము, మనకేమీ తెలీదు. కానీ ఫార్మర్ కి అలా కాదు కదా, వర్షం ఎక్కువ పడినా ఇబ్బంది అవుతుంది, వర్షం పడకపోతే అసలు పంటలే పండవు. అందుకే తినేటప్పుడు రైస్ ని వేస్ట్ చేయకండి. ఇంకా వరి నాట్లు చేతిలోకి తీసుకొని మన చేతి జాన జాన స్పేస్ ఇస్తూ అవైతే పెట్టేశాము. మనం జస్ట్ వాటిని సాయిల్ లో డిప్ చేస్తేనే అవి ఉండిపోతాయి. తర్వాత ఎక్కడైనా సరిగ్గా రాకపోతే వాటిని మళ్ళీ గ్యాప్ ఫిల్లింగ్ చేస్తారు. ఆల్మోస్ట్ మేము ఉండే ఊర్లో మొత్తం డైరెక్ట్ సీడ్లింగే వేస్తారు. ఎక్కడైనా ప్లేస్ లో సరిగ్గా మొలవకపోతే అక్కడ ఇలా ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. అది చేయడం కంప్లీట్ అయిన తర్వాత అలా గట్టు మీద నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఈ ఊర్లో అయితే ఒక మినీ నదే ఏర్పడింది. సబ్స్క్రైబ్.